నమస్కారం, AP10 news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిలో చిరంజీవి 67వ జన్మదిన వేడుకలను కావలి చిరంజీవి యువత పట్టణ అధ్యక్షుడు సిద్ధు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి కావలి ఏరియా హాస్పిటల్ ఆవరణలో మహిళా అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి అనంతరం 200 నుంచి 500 మంది వరకు భోజనం ద్వారా ఆకలి తీర్చడం జరిగింది. 53 రోజులుగా సొంత ఖర్చులతో ఎంతో మందికి పవనన్న అన్నం బండి ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న సిద్ధుపై కావలి ప్రజలు ప్రశంస వర్షం కురిపిస్తున్నారు.
అభిమానం తన ఊరితో చెలిమిని చేస్తేనే శిల శిల్పం అవుతుందన్నట్టు తనను తానుగా.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన సందర్భంగా కావలిపట్నంలో చిరంజీవి యువత తరపు నుంచి కూడా కావలి ప్రభుత్వ హాస్పిటల్ వద్ద మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుక నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే భారీగా కేక్ కట్ చేసి అభిమానులందరూ కూడా పంచిపెట్టుకుని, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పేదలందరూ కూడా దగ్గర దగ్గరగా 200 నుంచి 300 మంది పేదలందరికీ కూడా మేము భోజనం ఏర్పాటు చేశాము. ప్రతి పేదవాడి కడుపు నింపడమే లక్ష్యంగా ఈరోజు మేము ప్రతి పేదవాడికి భోజనం అందించాం. మెగాస్టార్ చిరంజీవి గారు బర్త్డే ఒక మా అభిమానులందరూ కూడా ఏంటంటే మొదటి నుంచి కూడా ఒక పండగ వాతావరణం దేశం మొత్తం మీద, అలాగే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒక పండగ వాతావరణంగా అభిమానులందరూ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంకులు అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మొదటి నుంచి వస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. రాబోయే రోజుల్లో కావలిపట్టిన చిరంజీవి తరపు నుంచి కూడా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని మా జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ముందు నుంచి ఇంకా ప్రతి అభిమానికి అండగా నిలుస్తామని, నిలబడతామని తెలియపరుస్తా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ అభిమానులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగానే కావలిపట్నంలో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఇక్కడ ఒకటే మా ముఖ్య ఉద్దేశం ఒకటే, మెగా అభిమాని అంటేనే సేవా కార్యక్రమాలు. మా హీరో మాకు నేర్పించిన ఒకటే, మెగాస్టార్ చిరంజీవి గారికి ఎంతో మంది ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. అట్లాంటి మెగాస్టార్ చిరంజీవి గారిని మేము స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఈ కార్యక్రమాలు మెగా అభిమానులందరూ కూడా నిర్వహిస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.